ధ్యానమిత్రులందరికీ నమస్కారం. మనం ఒక వ్యక్తి తాలూకా సంకల్పం ఇంతమంది ఇన్ని లక్షల మంది ధ్యానులుగా మారి ప్రపంచం అంతా ధ్యానం చేరాలనేది ఒక అతని సంకల్పాన్ని ఈ రోజున మనం ఈ యాగాల రూపంలో వచ్చే జనాలను చూస్తే మనకు అర్థమవుతుంది ఎంతమంది ఒక అద్భుతమైన మార్గంలో ప్రయాణిస్తూ ధ్యానం చేస్తూ ఎన్ని లైఫ్లు మారాయి అన్న దాని మీద. ఇందులో పార్ట్గా మనకి PSSM మూమెంట్లోని ఎంతోమంది ధ్యానులు వచ్చారు, ఎన్నో రకాల యజ్ఞాలు యాగాలు జరుగుతున్నాయి, ఎన్నో విభాగాలు ఉన్నాయి. సో అలాగే అందులో PMC అన్నది ఒక అద్భుతమైన విభాగం, అది అందరికీ తెలుసు. ఈ PMC దాదాపు మనకి స్టార్ట్ అయ్యి 8 సంవత్సరాలు గడిచింది. ఈ 8 ఏళ్లలో ఎన్నో మైలురాయిలు మనం దాటాం. PMCలో జరిగే రకరకాల కార్యక్రమాల ద్వారా రకరకాల ప్రోగ్రామ్స్ని మనం అందిస్తూ కొన్ని లక్షల మంది ధ్యానుల్ని ఈ రోజున మనం ఈ ఎలాంటి యాగాల్లో మనం కల్లారా మనం చూడగలుగుతున్నాం. దాదాపు 70 నుంచి 80% వరకు ధ్యానులు, కొత్త ధ్యానులు వస్తున్నారంటే అది PMC ద్వారా జరుగుతున్న కార్యక్రమాలు, ప్రచారాలు, మన మాస్టర్స్ అందరూ చెప్తున్న క్లాసెస్ ద్వారా, జ్ఞానం అందిస్తున్న ధ్యానం ద్వారా అందుతుంది. సో అయితే ఇక్కడ చాలామంది అందరూ మాట్లాడారు, చక్కగా అన్ని వివరించారు. నేను జస్ట్ ఒక 2 minutesలో మనం ఈ 8 ఏళ్ల ప్రయాణాన్ని ఈ PMC Patriji ప్రతిరూపం PMC అనే ఒక అద్భుతమైన పుస్తకాన్ని మనం రిలీజ్ చేయడం జరిగిందండి. సో దీంట్లో మనకి ఏంటంటే ఈ 8 ఏళ్లలో PMC ఎలాంటి యాక్టివిటీస్ చేసింది, ఇంతమంది ధ్యానులు, ఇంతమంది సహాయ సహకారాలు ఎలా అందించారు, వాళ్ళ తాలూకా ప్రతి ఒక్క రూపాయిని ఎలా PMC మనం ఖర్చు పెట్టడం జరిగింది, అట్ the same time వాటికి దానివల్ల ఎలాంటి ప్రయోజనాలు జరిగాయి అన్నదాన్ని క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. సో మీకు ఈ బుక్ తాలూకు సంబంధించింది మన PMC స్టాల్లో మనకి అందుబాటులో ఉంటాయి, మీరు అందరూ కూడా తప్పకుండా తీసుకోవాలి. సో దీంట్లో మెయిన్ ఏంటంటే మనకి ప్రతి ఆర్గనైజేషన్స్కి గురువు చాలా ఇంపార్టెంట్ కదండి. సో ఆ గురువు ఉన్నంతసేపు మనకి ఆర్గనైజేషన్ చాలా అద్భుతంగా ఎంతో గొప్పగా మనకు నడుస్తుంటాయి. కొన్నిసార్లు కొన్ని ఆర్గనైజేషన్స్ మాత్రం గురువు మనకి అందుబాటులో లేనప్పుడు, లేదంటే ఫిజికల్గా లేనప్పుడు ఆర్గనైజేషన్స్ నార్మల్గా ఉంటాయి. బట్ మనకి మాత్రం పత్రి సార్ ఫిజికల్గా అందుబాటులో లేకపోయినా కూడా PMC ద్వారా ప్రతిరోజు ప్రతి ధ్యానికి మనం పత్రిజీ తాలూకా సందేశాలని, పత్రిజీ తాలూకా జ్ఞానాన్ని మనం అందించగలుగుతున్నాం అంటే అది అద్భుతంగా PMC తాలూకా ఒక గొప్ప వర్క్ అని చెప్పవచ్చు అండి. సో అలాగే ఏంటంటే PMC ఈ రోజున మనకి ఎన్నో దేశాల్లో మనం డిజిటల్ మాధ్యమాల ద్వారా మనం అందుబాటులో ఉన్నాం. అలాగే నెక్స్ట్ కేబుల్ నెట్వర్క్స్ ద్వారా దాదాపు 48 కేబుల్ నెట్వర్క్స్ ద్వారా మనం ఈ రోజున ప్రతి ఇంటికి మనం చేరుకుంటున్నాం. ఇంకా ఫ్యూచర్లో కూడా మరిన్ని గృహాలకి చేరాలని, మరిన్ని ఇంకా నెట్వర్క్స్ని పెంచాలనేది చాలా మా ఆలోచనలో ఉన్నాయి. అవి తప్పకుండా మనం అందరూ మీ అందరి సహాయ సహకారాలతో నెరవేర్చాలన్నది ఆలోచన ఉందండి. సో అలాగే ఇప్పుడు కొత్తగా వచ్చిన మన డైరెక్టర్స్ కానీ, ట్రస్టీస్ కానీ, అండ్ ఇన్ఛార్జెస్ కానీ, అంబాసిడర్స్ అండ్ ఎవ్రీ వన్ చాలా అద్భుతంగా మనకి సర్వీస్ అందిస్తున్నారు. సో మన ధ్యానులందరూ కూడా మరింత పిఎంసికి సహకరించాలనేది మా ఆకాంక్ష అండి. సో నెక్స్ట్ మా ఫ్యూచర్ విజన్స్ కూడా ఏంటంటే పిఎంసిని ఇంకా ముందుకు తీసుకెళ్లాలనే క్రమంలో ఇంకా పిఎస్ఎస్ఎంలో ఇంకా లోతుగా వెళ్ళి ఇంకా అద్భుతమైన ఆ కార్యక్రమాలను అందిస్తూ ప్రతి ఒక్కరితో మమేకమై వాళ్ళ కావాల్సిన ప్రోగ్రామ్స్ని చేస్తూ ఏవేవైతే మన సొసైటీకి ఉపయోగపడే ఉంటాయో, అభివృద్ధికి ఉంటాయో అలాంటి కార్యక్రమాలు చేయాలన్నది మా మేజర్ ఎజెండాగా 2026 మాకు ప్లానింగ్ ఉందండి. సో అందులోని మీకు ఆల్రెడీ ఈ బుక్లో కూడా కొన్ని పెట్టడం జరిగింది, ఎలాంటి కార్యక్రమాలు చేద్దాం అనుకుంటున్నాం, ఎలాంటి కంటెంట్ ఇద్దాం అనుకుంటున్నాం అన్న దాని మీద కూడా. సో డిజిటల్గా చాలాసార్లు మేము చెప్పడం జరిగింది, కొన్ని లక్షల కంటెంట్ ఇవ్వడం జరిగింది కొన్నిసార్లు అన్నది. అంటే మనది ఏంటంటే మిగతా ఛానల్స్తో పోలిస్తే ఎక్స్పైరీ డేట్ లేని కంటెంట్ అండి. ప్రతి కంటెంట్కి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, అది సినిమా కావచ్చు, పొలిటికల్ కావచ్చు, రకరకాలు. బట్ మన కంటెంట్కి ఏంటంటే ఎక్స్పైరీ డేట్ లేదు. ఒక 5 సంవత్సరాల తర్వాత చూసినా ఆ జ్ఞానం అద్భుతంగా అందరికీ అందుతుంది, ఒక 100 ఏళ్ళ తర్వాత చూసినా కూడా అందుతుంది. సో అందుకే మీరు అందించిన సహకారం ఏదైతే ఉందో ప్రతి రూపాయికి 100% న్యాయం జరిగినట్టే. ఏదైతే మీకు ఇచ్చిన కష్టం కానీ, మీరు ఇచ్చిన నమ్మకం కానీ, మీరు చూపించిన ప్రేమ కానీ, అవన్నీ కూడా ఈ జ్ఞానం రూపంలో, ధ్యానం అందిస్తున్న కొత్త వాళ్ళ రూపంలో ఈరోజు ఇంతమంది, నేను చాలాసార్లు గ్రౌండ్ అంతా తిరుగుతున్నప్పుడు నేను వచ్చి ఆల్మోస్ట్ 20 ఏళ్ళు అవుతుంది ధ్యానంలోకి వచ్చి, సొసైటీలోకి వచ్చి, ఎవరు పాత వాళ్ళు చాలా తక్కువ మంది కనిపించారు, అందరూ కొత్త వాళ్ళే కనిపిస్తున్నారు. సో వీళ్ళంతా అసలు అంటే మళ్ళీ పలకరిస్తుంటే చేస్తుంటే అనిపిస్తుంది, ఆహా ఇంతమందికి కదా మనం ధ్యానం అందించాం, ఇంతమందికి కదా పత్రిజీ సంకల్పాన్ని మనం చేరవేయగలుగుతున్నాం, ఇది కదా మన జీవితం ధన్యమైంది కదా, అది PMC ద్వారా ఇలాంటి మా యజ్ఞాలు యాగాల ద్వారా చేయడం అనేది ఏ జన్మలో చేసుకున్న పుణ్యం కదా అనేది నాకు అనిపించిందండి అది. సో అలాగే ఈ PMC ద్వారా ఇంకా మరిన్ని కార్యక్రమాలు మేము అందించాలని తప్పకుండా కోరుకుంటున్నామండి. సో నెక్స్ట్ మాట్లాడతారు.
హలో, అయితే గత నెల రోజుల నుంచి నేను PMC ఆఫీస్కి రెగ్యులర్గా వెళ్తున్నాను. ముఖ్యంగా చందర్తోటి, ఆనంద్తోటి, చందర్తోటి ఎక్కువ ఇంటరాక్ట్ అవుతున్నాను. ఏది ఎప్పుడు చెప్పినా నో అనడు. ఎన్ని ఏవీలు కానీ, ఇప్పుడు ఏవైతే గురువుల ఏవీలు కానీ, ఎంతోమంది మాస్టర్స్ ఏవీలు కానీ, చాలా ఓపికతోటి సహనంతో నిజంగా I can say ఆ PMC ఆఫీస్కు బ్యాక్ బోన్ ఒకసారి చందర్కు, ఎందుకంటే ఆయన వర్క్ నేను చాలా దగ్గరికి వెళ్ళి చూశాను. గట్టిగా ఆ యువకుని, ఆ కొత్త యంగ్ మ్యాన్ను మనము నిజంగా సపోర్ట్ చేయాలి. Thank you. Next Anand.
So ఈ యజ్ఞానికి మాకు అద్భుతమైన అవకాశాన్ని కల్పించిన పత్రిజీ ధ్యాన కమిటీకి అండ్ ట్రస్ట్ వారికి కూడా కృతజ్ఞతలండి. మా టీం అందరూ కూడా సహకరించకపోతే నేను ఆ మాట మీకు చెప్పలేను సార్. నేను ఆ కాన్ఫిడెన్స్ వాళ్ళు ఇచ్చారు కనుకే ఆ టీం మెంబర్స్, హెడ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నాకు సపోర్ట్ ఇచ్చేవ్వడం బట్టి నేను మీకు అంత ధైర్యంగా నేను చెప్పగలిగాను నేను. సో ముందుగా మా టీం అందరికీ కూడా thanks, అందరికీ కూడా ప్రతి పేరు పేరున.